విషుద్ధుడు మహాగణడు ప్రభు అనే శ్రీక్రేస్తు నామనికి మహిమా ఘనతా ప్రభావములు కలుగునిదాక జీజస్ విత్ హజ్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నాం మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రియులరా బాగున్నారా దేవుని మహాకృపను బట్టి దినదినము దేవుడు మీకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ఎంతో ఆత్మలో బలపడుతున్న విధానాన్ని బట్టి ప్రభుని స్థుతిస్తున్నాం కృంగిపోతూ నలిగిపోతూ అలసిపోతూ సొమ్మ నాకే దిక్కు లేదండి నేను ఒంటరితనంలో ఉన్నానండి ఈ వంటరితనం పోవడం ఎలా ఈ వంటరితనం నుంచి నాకు దేవుడు ఎప్పుడు మీ ముక్తి కలిగిస్తాడు అని వేదనతో మరి కృంగిపోతున్నావేమో నీకంటూ తోడు లేక అల్లాడిపోతున్నావేమో అయితే దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనంలో మూడో లైన్ చూసినట్లయితే నేను నిన్ను విమోచించి ఉన్నాను ఆయన నిన్ను విమోచించి ఉన్నాడండి నువ్వు ఏ మానసికమైన ఒత్తిళ్ళుతో నలిగిపోతూ ఉన్నావు నువ్వు అనేక రకాలైనటువంటి పాప బంధకాల్లో ఉన్నవారు ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన వారు వారి మీ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేక అనేక రకాలైనటువంటి పాపము శాపము ఏలుబడి చేస్తున్నట్లయితే అంగహీనత లేదా ఆత్మీయ గుడ్డితనం రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి ప్రజలారా మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ నేను నిన్ను విమోచించి ఉన్నాను విమోచించటం అంటే విడిపించేశాడు ఆయన నీ ప్రతి బంధకం నుంచి ప్రతి చెర నుంచి నువ్వు ఏ చెర కింద ఏ కట్ల కింద ఉన్నావు ఏ మానసికమైనటువంటి శ్రమంలో నువ్వు నలిగిపోతున్నావు కష్టాలలో కన్నీటిలో ఎవరికి చెప్పుకోలేనటువంటి వేదనలో నువ్వు నలిగిపోతున్నావు ఆ యొక్క చెర నుంచి నీకు విడుదల ఆయన విమోచించి ఉన్నాడు నేను అయితే యేసు క్రీస్తు నామమును నువ్వు నమ్మి విశ్వసించి దేవా నా సమస్య ఇది అని ఆయన సన్నిధిలో ఆయన పాదాల చెంత పెట్టినప్పుడు నిన్ను విమోచించేసిన దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తానని వాగ్దానం చేస్తుండగా ఇచ్చి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం ప్రార్థన పరిశుద్ర మహాకనడ ఘనమైన తండ్రి ఎంతో మంది ప్రభా అయ్యా ఏ దిక్కుతో వచ్చిన స్థితిలో ఉన్నారు ప్రభా వారి చుట్టూ ఉన్నటువంటి అనేక బంధకాలను బట్టి నాయన మమ్మల్ని విడిపించేవారు ఎవరు అని అయ్యా అల్లాడిపోతున్న బిడల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా అయా నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు అందనాలి నేను నిన్ను విమోచించి ఉన్నానన్నవయ్య విడుదల ప్రకటించి ఉన్నావయ్యా ఇది తెలియని అనేక మంది ప్రజలు ఉన్నారు ప్రభా అంటే బిడ్డల మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి శాపమనే పాపమనే అనేక రకాలైనటువంటి అయా బంధకాల నుంచి వారికి విమోచన కలిగించిన దేవని కొందనాలు ప్రభా అయా మంది నాయన అయా విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి ప్రభా కోర్టు కేసుల నుంచి విడుదల దే షుగరు బీపీ థైరాయిడ్ హెచ్ఐవి క్యాన్సర్ లివర్ ప్రాబ్లమ్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ రకరకాల వ్యాధుల నుంచి విడుదల దయచేయండి తండ్రి గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానము దయచేయండి ఆయా రకాల స్థానిక సంఘాలులో సమస్యల నుంచి విడుదల దయచేయండి రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచేయండి భారతదేశాన్ని దీవించండి తెలుగు రాష్ట్రాలని దీవించండి భారతదేశంలో సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి రాబోయే ఆశీర్వదించండి అయ్యా అయితే అంత ముఖ్యముగా తండ్రి ఉద్యోగాలు లేని మిట్లకు ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగస్తుని మీరు దీవించండి కథలని ఫైళ్ళని మీరు కదిలించండి తండ్రి అయ్యా అనేక రకాలైనటువంటి ఆయా మానసికమైన ఒత్తిడి నుంచి ప్రజలకు విడుదల దంచేయండి గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ఆయా ప్రయాణాలు అయిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా రైతుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి ఆయా చెవిటి మూగ అయ్యా అంగవైకల్యం కలిగిన బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి కొన్ని సంవత్సరాలుగా వివాహాలు జరగ ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో శుభకార్యాలు మీరు జరిగించండి అయ్యా ప్లీజ్ తండ్రి వారి పాదను వారి వేదనను వారి కన్నిటిని మీరు తొలగించమని ఈ దినమంతా తోడుగా ఉండమని ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించమని మా కుటుంబం చుట్టూ కూడా ఏ దుష్టుని ప్రభావం లేకుండా మొదటిగా వాడిని బంధిస్తూ మీ నామ ఘనతార్థమై మమ్మల్ని వాడుకోనమని ఏసై అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ప్రీలారా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నటువంటి బెల్లైకానికి ఇచ్చాలని ప్రభు నామలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంతవరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించిన నాకు గాడ్ బ్లెస్సింగ్ ప్రైస్త